మేము కరోనా సమయంలో కావ్యగానం అని ఒకటి ఆన్లైన్ వేదికగా కొన్ని కార్యక్రమాలు నిర్వహించినాము. ఈనాటి సప్తతి త్రయం ముగ్గురిది కూడా కావ్యగానం నిర్వహించినాం. అయితే మేము సాంకేతికంగా ఆ సమయం ఉన్నప్పుడు కొన్ని ప్రయోగాలు చేసే అలవాటు ఉండేది. కొన్ని కార్యక్రమాలు అయిన తర్వాత అంటే ఆ కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళ కోసం రిజిస్ట్రేషన్ పెట్టినాం. అలా రిజిస్ట్రేషన్ పెట్టినప్పుడు నలభై మంది, యాభై మంది, అరవై మంది రిజిస్టర్ చేసుకునేవాళ్ళు. అప్పుడు నాళేశ్వరం శంకరం గారి దూదిమేడ కావ్యగానం పెట్టినప్పుడు నూట డెబ్బై ఐదు మంది రిజిస్టర్ చేసుకున్నారు. నాకు అలా అనిపించింది, అబ్బా, he is the hero of contemporary Telugu literature, అంటే సమకాలీన తెలుగు సాహిత్యంలో ఆయన హీరో. అట్లాగే మేము కావ్యగానం చేస్తున్నప్పుడు అందుబాటులో ఉండేవి ఆ పీడిఎఫ్ రూపంలో కూడా అందుబాటులో పెట్టాం. అంటే అది విన్న వాళ్ళు చదువుకుంటారనే ఉద్దేశంతో. సార్ అడిగితే సార్ దగ్గర లేదు కాపీ, ఒకటే కాపీ ఉంటే ఏదో ప్రయత్నం చేసి ఇచ్చాడు. కార్యక్రమం అయిన తర్వాత సార్ మరి ప్రోగ్రాం బాగుంది, మీరు మీకు ఎలాగో మంచి ఫాలోయింగ్ ఉంది కాబట్టి తెలుగు భాష చైతన్య సమితి తరపున ఆ పుస్తకం ప్రచురిస్తామని కూడా చెప్పాను. కానీ దాన్ని ఆయన సున్నితంగా తిరస్కరించారు. బహుశా అది ఇంకా రీప్రింట్ అయినట్టు లేదు. అట్లాగే అంటే సారు అంటే మాకు పరిచయం ఏంటంటే లే చాలా ఆలస్యంగా, అంటే మేము తెలంగాణ ప్రాంతంలో ఉన్న నందిని సిద్దారెడ్డి గారి పేరు తెలుసు, కానీ మేము ఎన్టీవీలో పనిచేస్తున్నాం సార్. ఎన్టీవీలో పనిచేస్తున్నప్పుడు రఘు గారు మీకు తెలుసు సార్, ఈటీవీ రఘు గారు, ఆయన చెప్పారు నాకు, నువ్వు చదివావా సిద్ధారెడ్డి గారిని, ప్రాణహిత చదివావా అని అడిగారు. అట్లా ఆ పరిచయం ఆ తర్వాత వచ్చిన తర్వాత ప్రాణహిత పెట్టుకున్నాం. అయితే నాళేశ్వరం శంకరం గారు మాకు ఆపద్బాంధవుడులాగా, ఏ ఏ అవసరం వచ్చినా సార్ ఈ వారం కార్యక్రమం ఉంది అంటే మేము మీడియాలో పనిచేస్తున్నాం కాబట్టి ఆ మీడియాలో ఏంటంటే టైం అంటే ఇక ఆ టైం ప్రోగ్రాం పెట్టుకోవాలి. కొత్త కొత్త కార్యక్రమం చేస్తావా, రిపీట్ వేస్తావా, ఆ ప్రోగ్రాం ఖాళీ వదిలేం కాబట్టి అది అలవాటు అయింది. సార్ మాకు ఆపద్ బాంధవుడులాగా. సిద్ధారెడ్డి గారేమో ఒక మార్గదర్శకుడు, ఏదైనా సందేహం వచ్చినప్పుడు సలహాలు ఇస్తారు. అట్లా ఆయన మాకు ఒక మార్గదర్శనం చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా చాలా సంతోషం, ఎందుకంటే మేము కూడా ఇంత మెదకులో ఉండేవాళ్ళము, మెదకులో ఉద్యోగం చేస్తుండేవాళ్ళము. ఆదివారం పూట ఇక్కడికి వచ్చేవాళ్ళము. ఆ ఒక్క వారం మీద కార్యక్రమంలో ఆన్లైన్లో ఉండేది, భౌతికమైన కార్యక్రమంలో తక్కువగా వచ్చేవాళ్ళం. ఇప్పుడు దగ్గరగా వచ్చాం, పాల్గొనే అవకాశం కలిగింది. ఏ వ్యక్తి జీవితంలో అయినా కూడా సప్తతి అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా మీ ముగ్గురికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు సార్.
Jayaprakas తెలంగాణ మా ఆంధ్ర సారస్వత పరిషత్తు ప్రాచ్య కళాశాల విద్యార్థి, ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ప్రతి ప్రతి శనివారం సాయంత్రం ఏడు నుంచి దాశరథి గారి శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఒక్కొక్క వారం ఒక్కొక్కరితో మాట్లాడిస్తున్నారు. జూమ్ మీటింగు అది ఎవరన్నా ఫార్వర్డ్ చేసుకోవచ్చు, దాంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు.
ఇప్పటికి పన్నెండు అయినాయి. చాలా మంచి.
ప్రతి శనివారం సాయంత్రం ఏడు గంటలు.
Thank you sir, బాగా చెప్పారు.